నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్ చూద్దాం. హరీష్ రావుపై మైనంపల్లి హనుమంతరావు ఫైర్. పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి పురస్కరించుకొని విశాఖపట్నం కార్యాలయం వద్ద నివాళులర్పించిన రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ సిఎస్ రావు. Tirumala laddu vivadam, తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం. జమ్మూ కాశ్మీర్లో రెండో విడతలో యాభై ఆరు శాతం పోలింగ్ నమోదు. కల్కి two eight nine eight A D మూవీకి మరో అరుదైన అవకాశం. వాట్సాప్లో కెమెరా ఎఫెక్ట్ ఫ్యూచర్. అమెరికాలో మరో హిందూ ఆలయంపై దాడి. Tirumala లో హై అలర్ట్, స్వామివారి సన్నిధికి క్యూ కడుతున్న రాజకీయ ప్రముఖులు. Tirumala లో పెరిగిన భక్తుల రద్దీ, దర్శనానికి ఎనిమిది గంటల సమయం. ముంబైలో భారీ వర్షాలు, రెడ్ అలర్ట్ ప్రకటించిన వాతావరణ శాఖ. హరీష్ రావు రెచ్చగొట్టే వ్యాఖ్యలు మానుకోవాలని మైనంపల్లి హనుమంతరావు ఫైర్ అయ్యారు. నర్సాపూర్ నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. పది సంవత్సరాల బీఆర్ఎస్ అరాచకాలను గమనించి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగిందన్నారు. హరీష్ రావు, కేటీఆర్ కలిసి నలభై నుంచి యాభై యూట్యూబ్ ఛానళ్లను మెయింటెనెన్స్ చేస్తూ తప్పుడు ఆరోపణలు సృష్టిస్తున్నారని, బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడ పడితే అక్కడ దోచుకు తిన్నారన్నారు. నర్సాపూర్లో పార్టీలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి ఉంటారని, సిద్దిపేట రాజకీయాలపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని, సునీత లక్ష్మారెడ్డి ఇంటిపై దాడి అనేది పెద్ద ఇష్యూ కాదని, చిన్న సమస్యకు హరీష్ రావు రావాల్సిన అవసరమే లేదని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో నర్సాపూర్ మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి, గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తూముకుంట నర్సారెడ్డి, చెరుకు శ్రీనివాస్ రెడ్డి, నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి, మెదక్ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు హుందాగా పోతున్నారు. ఇక్కడ ఏదైతే కాంగ్రెస్ లో బ్రహ్మాండమైన టీం ఉందో ఆ టీం అందరూ మాట్లాడడం ప్రారంభిస్తే, మినిస్టర్లు గిట్ట మాట్లాడడం ప్రారంభిస్తే వీళ్ళు తట్టుకోరు. కానీ మేము ప్రొవోకింగ్ మెంటాలిటీ కాదు, రెచ్చగొట్టే విధంగా మేము ఎప్పుడు కూడా పోవట్లేదు. ఇది గమనించాలా. అరే పది సంవత్సరాలు మీరు ఏం చేసిర్రా భయ్, మీ ఇష్టారాజ్యంగా ప్రవర్తించిండ్రు. నేను ఎక్కడ సిరిసిల్లాకెళ్ళి వస్తా ఫస్ట్. ఇలా రైతుల మీద ప్రేమ ఉల్కబోస్తున్నారు. ఎక్కడ ప్రేమ రాబాయి? ఆయన ప్రాజెక్టుకు ఒక రైతు రైతన్నలు జాగియ్యకపోతే రైతులకు ఆత్యాడు వేసిన ఘనత మీకు దక్కింది. కేటీఆర్ ఆత్కడేసి తీసుకపోయారు. వాస్తవమా కాదా? మీడియా సోదరులు అడుగుతున్నా.
విశాఖపట్నం అఖిల భారతీయ జనసంఘం పార్టీ కార్యాలయంలో పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి పురస్కరించుకుని విశాఖపట్నం కార్యాలయం వద్ద రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ సిఎస్ రావు నివాళులర్పించారు. మన దేశానికి ఎంతో సేవ చేసి హిందువులంతా ఒకతాటిపై నడిచేటట్టు ఆయన ఎంతో కృషి చేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఏపీ తెలంగాణ సమన్వయకర్త కిరణ్ కుమార్, ఉత్తరాంధ్ర సమన్వయకర్త సుందర్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం, నేను సిఎస్ఆర్ భారతీయ జనసంఘ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు.
ఈరోజు భారతీయ జనసంఘ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, మహానేత, ఈ దేశం హిందూ దేశంగా ఉండాలని చెప్పి ఈ దేశం కోసం, సనాతన ధర్మం కోసం తన ప్రాణాలను సైతం బలిదానం ఇచ్చినటువంటి మహా గొప్ప నేత అయినటువంటి పండిట్ దీనదయాళ్ ఉపాధ్యాయ గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ భారతీయ జనసంఘ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యాలయం విశాఖపట్నంలో ఈ పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది. దేశంలో అత్యధిక జనాభా కలిగినటువంటి హిందువులు, అత్యధిక హిందువులు ఉన్నటువంటి ఈ దేశంలో హిందువుల కోసం ఒక రాజకీయ పార్టీ లేదు అన్న మాట చాలా దురదృష్టకరం. అసలు రాజకీయ పార్టీ ఏర్పడలేదా, ఏర్పడనివ్వలేదా, దీని వెనక అనేక కోణాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా హిందువులుగా మనం ఆలోచించాల్సినటువంటి విషయం ఉంది. ఈరోజు హిందువుల పట్ల, హిందూ సమాజం పట్ల, హిందూ ధర్మం పట్ల జరుగుతున్నటువంటి అనేక అఘాయిత్యాలు, అవమాన అమానవీయమైనటువంటి సంఘటనలు మనం ఈరోజు తరచుగా చూస్తూ ఉన్నాం. హిందూ దేశమైనటువంటి వేదభూమైనటువంటి ఈ భరత భూమిలో హిందువులు ఇలాంటి దయనీయమైనటువంటి పరిస్థితిలో ఉండడం చాలా దురదృష్టకరం. ప్రతి హిందువుగా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. హిందూ సమాజానికి రాజకీయ అండనివ్వడానికి హిందువులతో మనం మనం అందరం కలిసి ఈ హిందూ సమాజాన్ని బలపరుస్తూ రాజకీయంగా కూడా మనం బలంగా ఉన్నామని నిరూపించుకోవడానికి భారతీయ జనసంఘ పార్టీ ముందుగా ముందుకు వస్తా ఉంది.
ఆలయాల్లో వినియోగించే నెయ్యి, ఇతర పదార్థాలను తనిఖీ చేసి ల్యాబ్కు పంపించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. ఇకపై లడ్డూలు, ప్రసాదాల తయారీకి ప్రభుత్వ పాడి పరిశ్రమాభివృద్ధి సమాఖ్య ఆధ్వర్యంలోని విజయ డైరీ నుంచే నెయ్యి, పాలను కొనుగోలు చేయాలని స్పష్టం చేసింది. ఇప్పటి వరకు ఆలయాల ప్రతినిధులు కమిషన్ల కోసం ప్రైవేట్ సంస్థల నుంచి వీటిని కొనుగోలు చేశారని సర్కార్ ఆగ్రహం వ్యక్తం చేసింది. జమ్మూ కాశ్మీర్లో రెండో విడత పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. యాభై ఆరు శాతం ఓటింగ్ నమోదైందని, ఎక్కడా రీపోలింగ్ అవసరం లేదని chief electoral officer P K Paul తెలిపారు. శ్రీమాత వైష్ణోదేవి సీటులో అత్యధికంగా డెబ్బై ఐదు పాయింట్ ఇరవై తొమ్మిది శాతం పోలింగ్ నమోదైనట్లు పేర్కొన్నారు. డెబ్బై రెండు పాయింట్ డెబ్బై ఒక శాతం పోలింగ్తో పూంచ్ హవేలీ రెండో స్థానంలో నిలిచింది. సెప్టెంబర్ పద్దెనిమిదిన జరిగిన తొలి విడతలో యాభై తొమ్మిది శాతం పోలింగ్ నమోదైంది. మూడో విడత అక్టోబర్ ఒకటిన జరగనుంది. ఎనిమిదో తేదీన ఫలితాలు విడుదల కానున్నాయి. ప్రభాస్, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే ప్రధాన పాత్రల్లో నాగాశ్విన్ తెరకెక్కించిన కల్కి two eight nine eight A D సినిమాకు అరుదైన అవకాశం దక్కింది. ఇరవై తొమ్మిదవ బుసాన్ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో అక్టోబర్ రెండు నుంచి పదకొండవ తేదీ వరకు ఈ మూవీని ప్రదర్శించనున్నారు. ఎనిమిది తొమ్మిది తేదీల్లో బీఐఎఫ్ఎఫ్లోని బహిరంగ థియేటర్లలో షోలు వేయనున్నారు. ఈ ఏడాది జూన్లో రిలీజ్ అయిన ఈ సినిమా పన్నెండు వందల కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టిన సంగతి తెలిసిందే. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే. ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. Android యూజర్లకు వాట్సాప్ కెమెరా ఎఫెక్ట్ పేరిట మరో కొత్త ఫీచర్ తీసుకొచ్చింది. ఈ ఫీచర్ సాయంతో యాప్లోని కెమెరాతో ఫొటోస్, వీడియోస్ తీసేటప్పుడు ఫిల్టర్స్ వాడుకోవచ్చు. వీడియో కాల్స్లో కూడా ఈ కొత్త విజువల్ టూల్స్ను ఉపయోగించుకోవచ్చు. ప్రస్తుతం కొందరు యూజర్లకు ఈ ఫీచర్ అందుబాటులో ఉంది. మిగతా యూజర్లకు త్వరలోనే అందుబాటులోకి వస్తుందని వాబిటా ఇన్ఫో పేర్కొంది.
అమెరికాలో హిందూ ఆలయాలపై దాడులు జరుగుతున్నాయి. బుధవారం రాత్రి కాలిఫోర్నియాలోని బాప్శ్రీ స్వామినారాయణ మందిరాన్ని కొందరు దుండగులు అపవిత్రం చేశారు. గోడలపై గ్రాఫిటీతో హిందువులు వెళ్లిపోండి అని రాశారు. పది రోజుల క్రితం న్యూయార్క్లోని బాప్స్ ఆలయాన్ని ధ్వంసం చేసిన సంగతి తెలిసిందే. ఈ హేట్ క్రైమ్స్ ను సంఘటితంగా ఎదుర్కొంటామని హిందూ సంఘాలు తెలిపాయి. అమెరికా చట్టసభ సభ్యులు కొందరు ఈ దాడుల్ని ఖండించారు. తిరుమలలో లడ్డు వివాదం నేపథ్యంలో పోలీసుల్లో టెన్షన్ మొదలైంది. రాజకీయ ప్రముఖులంతా స్వామివారి సన్నిధికి క్యూ కడుతున్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన జగన్ మెట్ల మార్గంలో కొండపైకి వెళ్లనున్నారు. అక్టోబర్ ఒకటి నుండి మూడవ తేదీ వరకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత దీక్ష ముగింపు కోసం రానున్నారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా అక్టోబర్ నాలుగున సీఎం చంద్రబాబు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. దీంతో పోలీసులు హై అలర్ట్ ప్రకటించారు. కలియుగ ఆరాధ్య దైవం శ్రీ వెంకటేశ్వరుడు దివ్య సన్నిధి తిరుమలలో భక్తుల రద్దీ స్వల్పంగా పెరిగింది. బుధవారం శ్రీవారి దర్శనానికి జనం ఓ మోస్తరుగా తరలివచ్చారు. ఈ మేరకు టోకెన్ లేని భక్తుల దర్శనానికి దాదాపు ఎనిమిది గంటల సమయం పడుతోంది. ఇక మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనం కోసం టోకెన్లు తీసుకున్న భక్తులకి గంటలు దర్శనం పూర్తవుతోంది. గురువారం వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని ఆరు కంపార్ట్మెంట్లలో భక్తులు స్వామివారి దర్శనానికి వేచి చూస్తున్నారు. బుధవారం స్వామివారిని డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది మంది భక్తులు దర్శించుకోగా అందులో ఇరవై రెండు వేల ఆరు వందల అరవై ఎనిమిది మంది భక్తులు తలనీలాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. తిరుమల శ్రీవారి ఉండి ఆదాయం మూడు పాయింట్ ఐదు కోట్లు వచ్చిందని టీటీడీ అధికారులు వెల్లడించారు. ముంబైని బుధవారం భారీ వర్షాలు ముంచెత్తాయి. Bandra Kurla complex, Ghatkopar, Sahara hotel, Phoenix mall road ప్రాంతాల్లో వరద నీరు ప్రమాదకర రీతిలో ప్రవహిస్తోంది. ట్రాఫిక్ పోలీసులు స్పందించి వాహనాలను దారి మళ్లించారు. ఇక ముంబైలోని ప్రధాన రైల్వే స్టేషన్లు వరద నీటిలో మునిగిపోయాయి. ఇప్పటికే ముంబై నగరానికి వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ప్రకటించింది. ప్రజలు సురక్షిత ప్రాంతాల్లో ఉండాలని సూచించింది. బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. హరీష్ రావుపై మైనంపల్లి హనుమంతరావు ఫైర్. పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి పురస్కరించుకుని విశాఖపట్నం కార్యాలయం వద్ద నివాళులర్పించిన రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ సిఎస్ రావు. Tirumala laddu vivadam, తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం. జమ్మూ కాశ్మీర్లో రెండో విడతలో యాభై ఆరు శాతం పోలింగ్ నమోదు. కల్కి two eight nine eight A D మూవీకి మరో అరుదైన అవకాశం. వాట్సాప్లో కెమెరా ఎఫెక్ట్ ఫ్యూచర్. అమెరికాలో మరో హిందూ ఆలయంపై దాడి. తిరుమలలో హై అలర్ట్, స్వామివారి సన్నిధికి క్యూ కడుతున్న రాజకీయ ప్రముఖులు. తిరుమలలో పెరిగిన భక్తుల రద్దీ, దర్శనానికి ఎనిమిది గంటల సమయం. ముంబైలో భారీ వర్షాలు, రెడ్ అలర్ట్ ప్రకటించిన వాతావరణ శాఖ. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి శ్రావ్య టీవీ.